అన్న హాయ్ అన్న.
RGV గారు ఒక కేసులో అయితే ఇరుక్కోవడం జరిగింది కదా. ఆయన ఇప్పటి వరకు పరారీలో ఉన్నారు, ఇప్పటి వరకు ఎక్కడ హాజరు కాలేదు, ఏ కోర్టుకి వెళ్ళలేదని విమర్శలు వినబడుతున్నాయి. దీన్ని బట్టి దీని గురించి మీరు ఏమంటారు?
పరారీలో ఉన్నారని ఎవరన్నారు?
చాలా మంది అంటున్నారు.
మీరు అనుకుంటున్నారు, అది జనాలు అనుకుంటే మనం ఏం చేయలేము.
హ్మ్.
పరారీలో లేరు.
హ్మ్.
తను ఏంటంటే తన పని మీద, తన వర్క్ మీద తను చేసుకుంటాడు. జనాలు మనసులు ఎలా దృష్టిలో అనుకుంటున్నారో వాళ్ళ ఒపీనియన్ ప్రకారం వాళ్ళు అనుకుంటున్నారు.
హ్మ్.
కానీ ఆయన మీడియా ముందుకు వస్తాడు, మాట్లాడతాడు, తను చెప్పాల్సింది తను చెప్తాడు.
ఆహా! అంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు మొన్న మహారాష్ట్ర సందర్శించి వచ్చిన తర్వాత ఢిల్లీలో ప్రెస్‌లో అడిగారన్నమాట. RGV గారు ఇలాగ పరారీలో ఉన్నారు, మీరేమి దాన్ని పట్టించుకోరా అని అడిగారు పవన్ కళ్యాణ్ గారు.
ఆహా,
దాని గురించి నేను ఈ క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని.
పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పట్టించుకుంటారు? పవన్ కళ్యాణ్ గారికి ఇంకా వేరే ఆలోచన లేవా?
హ్మ్. అదే ఆయన శాఖ కూడా నా శాఖ వేరే అని చెప్పాడు ఆయన.
వేరే అదే కదా.
హ్మ్.
అది జనాలు ఒకటి గమనించాలి. జనాలు ఏమని అనుకోవాలంటే, పవన్ కళ్యాణ్ సినిమా పరంగా మాట్లాడాలన్నప్పుడు సినిమా పరంగా మాట్లాడతారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు రాజకీయ పరంగా మాట్లాడినప్పుడు రాజకీయ మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు మహారాష్ట్రకు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన సందర్భం ఏంది
హ్మ్.
ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం.
ఎలక్షన్ క్యాంపెయిన్‌కి.
ఒకటి ఆలోచించండి.
యెస్. యెస్.
మీరే అన్నారు కదా, మరి ఎలక్షన్ క్యాంప్కి వెళ్ళినప్పుడు మరి RGV గారి గురించి మాట్లాడడానికి అనవసరమైన టాపిక్ కదా అది.
ఓకే. హ్మ్.
ఇది జనాలు గమనించాలి, వినాలి, అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు RGV గురించి మాట్లాడాలనుకున్నప్పుడు ప్రత్యేకంగా ఇంటర్వ్యూ తీసుకోండి పవన్ కళ్యాణ్ గారిని.
హ్మ్. ఓకే.
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూర్చొని రాజీవ్ గారి గురించి మాట్లాడతారు. అప్పుడు మీరు దాని గురించి కామెంట్స్ పెట్టండి.
హ్మ్.
అంతేగాని RGV గారు పరారులో ఉన్నారు, RGV గారు దొరకరు, RGV గారు అందుబాటులో, ఇవన్నీ వేస్ట్ అండి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ టాపిక్ కాదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు వరకు పవన్ కళ్యాణ్ గారు చేసుకుంటున్నారు, RGV గారి వరకు RGV గారు చేసుకుంటారు.
హ్మ్.
మీడియా ముందుకు రావాల్సిన టైంలో మీడియా ముందుకు వస్తారు, వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళు చెప్తారు.
ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశారు కదా, ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశారు
ఇప్పటి వరకు రాలేదంటున్నారు. హ్మ్.
ఎవరు?
అతని RGV గారు.
అవును,
నేను ఎవరికి భయపడలేదు, ఎక్కడికి పోలేదు, నేను ఇక్కడనే ఉన్నారు. చాలా మంది మీడియా వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు, చాలా ఆనందపడుతున్నారు అని వీడియో కూడా చేయడం.
హ్మ్. హ్మ్.
నేను అనేది అదే.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వరకు పవన్ కళ్యాణ్ గారు చేసుకుంటున్నారు.
హ్మ్.
మహారాష్ట్రకి వెళ్ళారని మీరే అన్నారు.
హ్మ్.
మహారాష్ట్రకి వెళ్ళిన ఆయన పని ఏంది ఆయన చూసుకున్నారు.
హ్మ్. హ్మ్.
RGV గారి గురించి మాట్లాడాల్సిన అవసరం అక్కడ లేదు.
హ్మ్.
RGV గారి గురించి కూడా పవన్
కానీ మీడియా అడిగితే సమాధానం చెప్పాలి కదా!
మీడియా అంటే ఒకటి సార్, RGV గారు మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు మీడియా ముందు తను చెప్పవలసింది తను చెప్తాడండి.
హ్మ్. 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 హ్మ్.
నాను పరారులో ఉన్నారు ఇవన్నీ మనం అనుకుంటే కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
RGV గారు ఎక్కడున్నా తను నిర్భయంగా చెప్పే వ్యక్తి కాబట్టి ఎక్కడున్నా తను కుండ బదలు కొట్టినట్టుగా తన వ్యక్తిత్వాన్ని తను బయట పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు పవన్ కళ్యాణ్ అన్నారనో లేదా కేంద్రంలో ఎవరో విమర్శించారో ఆయన మాట్లాడు, ఆయన చెప్పవలసింది ఆయన వచ్చి చెప్తాడు.
ఓకే. ఓకే. ఓకే.
అంటే RGV గారు అనడం ఏంటంటే, ఎప్పుడో సంవత్సరం కింద తీసినటువంటి మనోభావాలు ఇప్పుడు దెబ్బతినడం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు.
అవును, ఇప్పుడు ఈ టాపిక్ ఏది దొరికినప్పుడు నిన్న మొన్న జరిగిన విశేషాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో సందర్భాలు, ఎన్నో సమస్యలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ సమస్యలు తలెత్తకుండా ఇదే టాపిక్ మీరు మాట్లాడుతున్నారన్నందుకు ఆయన ఒక క్వశ్చన్ వేశారు.
హ్మ్.
ఎప్పుడో సంవత్సరం కింద జరిగిన విషయం ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
మాట్లాడుకోవాల్సిన సమస్యలు ఎన్నో ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం అభివృద్ధి కోసం మాట్లాడండి.
అంటే ఇప్పుడు మీరు ఓవరాల్‌గా 'ram gopal varma' గారు చేసింది కరెక్టే అంటారా? అంటే మాట్లాడిన విధానం కరెక్టే అంటారా?
ఎవరిది ఎవరు కరెక్ట్ అని కాదు, కానీ మీరు అన్న టాపిక్ ఏంటంటే ram gopal varma గారు పరారీలో ఉన్నారు, తప్పించుకుంటున్నారు అన్న దానికి నేను ఒక మాట చెప్పగలుగుతున్నాను.
హ్మ్. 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 చెప్పండి.
ఆయన పరారీలో లేరండి, ఆయన వచ్చి మాట్లాడతారు, తను చెప్పవలసింది తను చెప్తాడు మీడియా ముందు. కానీ నేను
ఆల్రెడీ 3 బెయిల్ పిటిషన్లు కూడా వేయడం జరిగింది.
ఎన్నో ఇస్తారండి, ఎవరికి లేవు బెయిల్ పిటిషన్లు, ఎంతో మందికి ఉన్నాయి బెయిల్ పిటిషన్లు, ఒకరికే కాదు.
ఓకే.
ఆఖరికి జగన్ గారు కూడా తప్పలేదు కదండి. దాని గురించి బెయిల్ పిటిషన్ల గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి తోచిందో వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదండి.
హ్మ్. హ్మ్.